Vemulawada Rajanna ఆలయంలో ఈ నెల 7 నుంచి 9 వరకు జరిగే మహాశివరాత్రి జాతర ఏర్పాట్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం ఉత్సవ కమిటీని ప్రకటించింది. జాతర ఏర్పాట్ల పర్యవేక్షణ కోసం 23 మందితో కూడిన ఉత్సవ కమిటీని ప్రభుత్వం ప్రకటించగా బుధవారం కమిటీ సభ్యులు రాజన్నను దర్శించుకుని పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ చైర్మన్ ఛాంబర్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో పాటు ఆలయ ఈవో కృష్ణప్రసాద్తో సమావేశాన్ని నిర్వహించారు. జాతర వైభవంగా నిర్వహించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు పలు సూచనలు చేశారు.
ఏకాదశి పర్వకాలం ఈ సేవ కొరకు వచ్చిన
ఈరోజు తెలంగాణనే అతిపెద్ద దేవాలయం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు ఫెస్టివల్ కమిటీ 23 మందితోని ఇవాళ పెద్దలు కాన్సెన్స్ ఎమ్మెల్యే గారు మరియు మంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇలా ఫెస్టివల్ కమిటీ 23 మందితోని ఇవాళ వేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇలా దాదాపు 4-5 లక్షల జనం ఇలా 3-4 రాష్ట్రాల నుంచి ఇలా vemulawada పట్టణానికి వచ్చి రాజరాజేశ్వర స్వామిని దర్శనం చేసుకునే విధంగా యాత్రికులు ఉంటారు కాబట్టి వారి సౌకర్యార్థం చూసుకోవాల్సిన బాధ్యత మాపై ఉన్నది అని మనవి చేయొచ్చు. తప్పకుండా యాత్రికుల సేవా కార్యక్రమంలో ముందంజలో ఉండి ప్రతి విషయంలో కూడా యాత్రికులకు సౌకర్యార్థంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా పనిచేస్తామని మనవి చేయొచ్చు. మరియు అలాగే అధికారులతో కూడా మేము ఇంతకుముందే మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఈఓ గారు కానీ మరి ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉన్న వారి ఆఫీసర్లతో మాట్లాడి ఇలా ప్రతి విషయంలో కూడా యాత్రికుల సౌకర్యార్థంగా ముందంజలో ఉంటాం. ఈ 3 రోజులు ప్రతి ఒక్కరూ 23 మంది సభ్యులం తప్పకుండా పనిచేసి ఇలా దేవుని సేవ తీసుకుంటామని కూడా మనం చేస్తున్నాం.
ఓం నమః శివాయ.
శివాయ. ఈరోజు Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి temple కు శివరాత్రి ఫెస్టివల్ కమిటీని గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అలాగే మన vemulawada ఎమ్మెల్యే విప్పు గారు వారి వారి అండదండలతో ఈ 23 మంది ఫెస్టివల్ కమిటీని వేయడం జరిగింది. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా జాతరకు వచ్చే శివరాత్రి మహాశివరాత్రి జాతరకు వచ్చే భక్తులందరికీ మేము సేవకులుగా పనిచేస్తామని 3 రోజులు స్వామివారి కృపకు కూడా మేము పాత్రలం అవుతాం. ఎందుకంటే వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అధికారులతోని కోఆర్డినేషన్ చేసుకుంటూ ఈ 3 రోజులు పనిచేస్తామని ఈ సందర్భంగా కోరుకుంటూ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఈరోజు మరి నిన్నటి రోజు గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు శ్రీ రాజరాజేశ్వర స్వామి ఉత్సవ కమిటీని ఏర్పాటు చేయడం జరిగినది. అందులో నాకు అవకాశం ఇచ్చినందుకు, మా 23 మందికి అవకాశం ఇచ్చినందుకు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, అలాగే పొన్నం ప్రభాకర్ మంత్రి గారికి, ముఖ్యంగా మా ప్రీతం నాయకులు ఆదిశీనన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ 3 రోజులు ఎక్కడైతే ఎలాంటి ప్రాబ్లం లేకుండా అందరికీ సౌకర్యార్థంగా మరి దర్శన భాగ్యం అందరినీ కలిగించేటట్టుగా అన్ని సౌకర్యాలతో మరి ఉండి ఎలాంటి లోటుపాటు లేకుండా నడిపించడానికి అధికారులతో కోఆర్డినేషన్ చేసుకొని మరి ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై.
నిన్నటి రోజున vemulawada రాజరాజస్వామి దేవస్థానం తెలంగాణలో పెద్ద temple, దీనికి ఉత్సవ కమిటీగా 23 మందితోని ఏర్పాటు చేయడం జరిగింది. 23 మందికి అవకాశం ఇచ్చిన పెద్దలకు ఆశీర్ణ గారికి ఆయనకు మేము రుణపడి ఉంటాం. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. రేపటి నుంచి వచ్చే యాత్రికులకు వాళ్ళ సేవలో ఉండి మేము దర్శనాలకైనా తాగునీటికైనా ఏ ఇబ్బంది లేకుండా వారి సేవ ప్రజలు యాత్రికులకు సేవలో ఉండి వారి మెప్పు పొందే విధంగా మేము పనిచేస్తామని తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.